ఎస్పీని కలెక్టర్ని కలుపుకొని కోఆర్డినేట్ చేసుకొని ఎలా వచ్చే భక్తులకి అన్ని సదుపాయాల్ని సేఫ్టీని అందించాలన్న ఆలోచన ఇన్సిడెంట్ జరిగినప్పుడు హైదరాబాద్ లో కూర్చొని ఉన్నాడు ఆయన మాట్లాడిన తీరు చూస్తే తాగి మాట్లాడా వయసు అయిపోయి మాట్లాడా నాకైతే అర్థం కాలేదు కానీ ఎంత కేర్లెస్ గా ఎంత సిల్లీగా ఆయన మాట్లాడిన మాటలు నేను గుడిలో ఎస్పీ అనిపిస్తే చెప్పాను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఏదో గొడవలు అవుతున్నాయి అని నాకు సమాచారం వచ్చింది అన్నాడు మరి ఎస్పీకి చెప్పిన తర్వాత ఎస్పీ కరెక్ట్గా చూసుకుంటున్నాడా లేదా మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత చైర్మన్కి బోర్డ్ మెంబర్స్కి ఉంది కదా మరి నువ్వు హైదరాబాద్లో కూర్చుంటే తిరుపతిలో టికెట్లు ఏ కౌంటర్లు ఇస్తున్నారు వాళ్ళకి ఏం సేఫ్టీ ఉంది వాళ్ళకి ఏమి సౌకర్యాలు అందుతున్నాయో ఎలా తెలుస్తుంది మీకు మంత్రి గారు ఎమ్మెల్యే చైర్మన్ పాలక మండలి కలెక్టరు ఎస్పీ వీళ్ళందరూ తిరగాలి తిరుపతిలో తిరుమలలో ఎలా ఉన్న ఏర్పాట్లు ఏమైనా అవసరం ఉందా అని చెప్పి అఫీషియల్స్ని కోఆర్డినేట్ చేసుకోవాల్సిన పని అధికారంలో ఉన్న వాళ్ళది అలా చేసుకోకుండా అంతా దైవేచ్ఛ నేను ముందే అనుకున్న ఎస్పీ గారికి చెప్పా ఇంట్లేదు అంటే ఎవరు ఎవరిని ఇరికిచ్చి తప్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళే గమనించుకోవాలి గతంలో టీటీడీ టీటీడీ చైర్మన్లు పనిచేసిన వాళ్ళు రెడ్డి గారు ఉన్నారు మనకు అట్లాగే సుబ్బారెడ్డి గారు ఉన్నారు ఎంత చక్కగా భక్తుల సేవలో వచ్చిన వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించి అందరూ కూడా దర్శనం చేసుకొని తరించే విధంగా ఎలా ఏర్పాట్లు చేశామో ఐదేళ్ల కాలంలో భక్తులను అడగండి వచ్చిన ఫస్ట్ ఇయరే మీరు ఈ విధంగా చేస్తే నెక్స్ట్ ఎలా వస్తారు భక్తులు భయపడిపోరా అంటే తిరుమలకు ఎవరు రాకూడదు అన్నట్టుగా అప్పుడేమో ఏదో కల్తీ జరిగిందని అబద్ధపు ప్రచారం చేసి సుప్రీంకోర్టుతో అక్షింత లయించుకున్నారు ఇప్పుడు నిర్లక్ష్యంతో ఆరు మందిని చంపేసి అమ్మో కొండకెళ్తే ఏమన్నా అవుతుందన్నట్టుగా ఇప్పుడు తయారు చేశారు అంటే తిరుమల పవిత్రతను దెబ్బతీయడానికి కంకణం కట్టుకున్నట్టుంది కూటమి ప్రభుత్వం అది చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన విషయం ఎందుకంటే సొంత జిల్లాలో ఇంత పెద్ద ఇష్యూ జరిగింది నాయుడు చిత్తూరు జిల్లాకు చెందినవాడే మరి జిల్లాలో తిరుమల పవిత్రత గురించి తెలుసు ఎన్ని లక్షల మంది వస్తారు వైకుంఠ ఏకాదశికి ఇద్దరికి తెలుసు వాటికి ఎలా ఏర్పాట్లు చేయాలో చంద్రబాబు నాయుడుకి తెలుసు నాయుడుకి తెలియదు తెలియనప్పుడు చెప్పి చేయించుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంది అలా చేయటం చేయడం చేత కాని వాడికి చైర్మన్ పదవి ఇవ్వకూడదు ఏ లాలూచితో ఇచ్చారో వాళ్ళు చెప్పాలి ఎవరిచ్చారు రిపోర్టు ఏ ఆఫీసర్ ఇచ్చాడు చెప్పండి మరి డిఎస్పి ఎవరిని అడిగి తీశాడు ఆయన ఓన్ గా ఆయన తీయడు కదా మరి ఎవరు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు తిమ్మని చెప్పి అది కనుక్కోవాలి కదా ఎవడో అక్కడి మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు అఫీషియల్స్ అంటాడు ఆఫీషియల్స్ ఏమో డిఎస్పీని అంటే ఎవరిని బలి చేద్దామా అన్నారు కానీ కానిస్టేబుల్ మీద ఇలా డిఎస్పీతో ఆగినారు వినేదానికి కూడా నమ్మకంగా ఉండాలి కదా ఒక అబద్ధం చెప్పిన మీకు నాయుడు నేను ఎస్పీకి చెప్పాను నాకు గొడవలు అవుతాయని ఇన్ఫర్మేషన్ ఉంది జాగ్రత్తగా చూసుకోండి అని నేను చెప్పాను అని ఆయన చెప్తున్నాడు మరి అది ఎక్కడ ఎవరు ఫెయిల్యూరు ఎస్పీ ఫెయిల్యూరే కదా మరి ఎస్పీ మీద ఇవ్వకుండా డీఎస్పీ మీద ఎందుకు ఇచ్చారు అంటే అబద్ధాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రసోలు రాగానే తెలియక చెప్పేశారు దాంట్లో వాళ్ళే ఇరుక్కుపోతున్నారు ఇది ఎవ్రీ ఇయర్ జరిగేదే కదండి ఇప్పుడు కోవిడ్ లాగా ఏదో సడన్గా వచ్చింది అది ఎలా ఉంటుందో తెలీదు మేము చేయలేకపోయినామంటే అర్థం ఉంది అలాంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వయసులో చిన్నవాడైనా ఇండియాలోనే బెస్ట్గా ఈరోజు ప్రజల్ని కాపాడుకోవడానికి వాళ్ళకి వైద్యాన్ని అందించడానికి వాళ్ళకి టెస్టింగ్లు చేసి వాళ్ళకి కోవిడ్ సెంటర్లు ఏర్పాటు చేసి వాళ్ళకి నాణ్యమైన ఫుడ్ పెట్టి మళ్ళీ వాళ్ళు బయటకు వెళ్ళి పని చేసుకోలేరని వెయ్యి రూపాయలు ఇచ్చి బియ్యము కూరగాయలు అన్నీ ఇచ్చి ఎలా కాపాడుకున్నారు కోవిడ్ గురించి తెలియనప్పుడే ఆయన అంత చేస్తే నీకు ఎవ్రీ ఇయర్ జరిగేది కదా ఇది ఎన్ని లక్షల మంది వస్తారో తెలుసు కదా తెలిసినప్పుడు ఏర్పాట్లు చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది దానికి మాట్లాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అవన్నీ వదిలేసి ఎవడో ఒకటి మీద వేస్తే ఒకడికి సంబంధించింది కాదు కదా ఇది లక్షలాది మంది భక్తులకు సంబంధించింది రేపొద్దున వీళ్ళందరూ పైకి వస్తారు కదా దర్శనానికి అప్పుడు ఇంకా ఎక్కువ తోపులాట్టు ఉంటుంది మరి అక్కడ ఎలా కంట్రోల్ చేస్తారు సో ఇది ఎవడో ఒకరిని బస్సు బలిపసు చేయాలనేసి టీవీలో వార్తలు ఇస్తూ ఎఫ్ఐఆర్లో మాత్రం ప్రమాదవశాత్తు జరిగిందని రాయటం మీరు ఆలోచించండి ఇది తప్పించుకోవడానికి చేస్తున్న కార్యక్రమం భగవంతుడు వీళ్ళని వదిలిపెట్టడు ఈ తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టడు అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా సిన్సియర్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయించి తప్పు చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు వేయాలి అది మా డిమాండ్